V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వన్ నాట్ నైన్ baba santh Sadananda Giri Babaji. బాబాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఓంకారంతో కూడిన పంచాక్షరి మంత్రాన్ని ఆడవాళ్ళు చెప్పటానికి వీల్లేదు అని చెప్పి కొన్ని సందర్భాల్లో వినటం జరిగింది స్వామీజీ, వాస్తవమా?
ఆడవాళ్ళు గాయత్రి చదవకూడదు అనడం పరమ తప్పు. ఆడవాళ్ళు వేదం చదవకూడదు అన్నది కూడా పరమ తప్పు నేను చెప్తున్నాను ధైర్యంగా.
ఆ, ఆ,
మరి ఆడవాళ్ళు వేదం చదవకూడదు అని అంటే వేదాన్నే ద్రష్టత్వం చేసి రాసిన గార్గి, సులభ, మైత్రాయణి వీళ్ళందరూ ఎవరు?
ఆ, అవును అవును ఆ.
రాజ్యసభలలో రాజులు మెప్పు పొందిన ఉభయ భారతి, మండన మిశ్రుని భార్య.
ఉమ్, ఉమ్,
వేదవతి కాకపోతే, వేదం నేర్చుకోకుండా పోయింటే శంకరాచార్యునికి తన వీని మండన మిశ్రునికి మధ్య జస్టిస్గా రాజు నియమించాడు.
ఉమ్,
ఆమె రాజే నా చేత కాదు ఈ ఇద్దరు పండితులను ఎవడు గొప్ప అని నిర్ణయించాలంటే వాగ్వివాదాల్లో ఆ మాత్రం జ్ఞానం ఉన్న తల్లి ఆమెను ఉభయ భారతిని అక్కడ పెట్టారు.
ఉమ్, ఉమ్. ఆహా.
ఆమెకి ఎందుకు అర్హత లేదు?
ఓకే.
గాయత్రి మంత్రమే అధిదేవత, గాయత్రి మాత.
అవును. ఉమ్,
మరి మాతకే అర్హత లేదు, చదవకూడదు గాయత్రి ఎందుకు?
ఉమ్, ఉమ్,
అందుకే పండిత శ్రీరామ శర్మ గారు అనే ఆ మహానుభావుడు ఆడవాళ్ళకు కూడా యజ్ఞోపవీతం వేసి గాయత్రి ఉపదేశాలు ఇచ్చాడు.
ఉమ్. ఓ.
ఆయన మీద ఆ కాలంలో ఉన్న వాళ్ళు కోర్టులకు వెళ్ళారు, మహాపండితులు, తప్పు కాదు, వాళ్ళు దాన్ని నమ్ముకున్నారు.
ఆ. ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళకు తెలియని సంగతిని ఈయన మొదట మూడు నెలలు కోర్టుకు పోలే,
ఉమ్,
ఆఖరికి వెళ్ళాడు. అయ్యా మీకు ఒక్క నెల నేను టైం ఇస్తాను, ఆడవాళ్ళు వేదం చదవకూడదు అని ఎక్కడైనా వేదంలో కానీ ఉపనిషత్తుల్లో కానీ పద్దెనిమిది పురాణాల్లో కానీ ఒక్క కొటేషన్ నాకు చూపించండి, నేను నా బ్రాహ్మణత్వాన్ని వదులుకుంటాను, గాయత్రి కుంజును క్యాన్సల్ చేసేస్తాను, నిత్య గాయత్రి యజ్ఞం చెయ్యను అని అంత దమ్ముగా చెప్పాడు.
ఉమ్.
ఎందుకంటే ఆయన నాలుగు వేదాల ఔపాసన పట్టాడు.
ఆ.
ఆడవాళ్ళకు అర్హత లేదన్నమాట ఎక్కడా లేదు.
ఓకే ఓకే.
అసలు సకల విద్యలకు అధిరాణి సరస్వతి, వాణి, గీర్వాణి, ఆ తల్లి ఆమె స్త్రీ.
ఉమ్, ఉమ్. ఓకే.
అసలు మనలో శక్తి కదలికలు కలుగుతూ ఉంది, చెయ్యాలా ఏదన్నా పని, రాయాలా, వీటన్నిటి వెనకల శక్తి రూపిణి జగన్మాత.
ఉమ్,
వీడు బతకాలంటే కావాల్సిన లక్ష్మక్క, అది కూడా మాత లక్ష్మీదేవి.
ఆ! మాత. అంతే.
ఆడవాళ్ళని ఇంత ఒక దిక్కు నువ్వు వాడుకుంటూ ఆడవాళ్ళు చేయకూడదు అనడం ఎక్కడ ధర్మం?
<chuckles> అంటే స్వామీజీ ఇదంతా ఒక రకంగా ఇంత ముందు కాలంలో ఆడవారు వంటింటికి పరిమితం. ఇప్పుడు మగవారితో సమానంగా ఉన్నారు కాబట్టా?
వాళ్ళు వంటింటికి పరిమితం ఎప్పుడూ కాదు.
<chuckles>
మహామహా విద్వాంసులను తయారు చేయాలంటే ఒక తల్లి ఉండే చేసింది.
అవును. అవును.
ఒక జిజియాబాయి శివాజీని తయారు చేసింది.
హ్మ్.
ఒక శంకరాచార్యుడిని వాళ్ళమ్మ కూడా ఆర్యమ్మ కూడా జ్ఞానం ఇచ్చి పెంచింది.
హ్మ్.
అసలు మొదట జీవికి మొదటి గురువు తల్లి కదమ్మా.
హ్మ్. అవును. వాస్తవం స్వామీజీ.
పాలిచ్చి పెంచడమే కాదు, వాడు కొంచెం ఆ ఆ ఊ ఊ అని అనని మొదలు పెడితే మా అమ్మ అను, అత్త అను అని చెప్తూ అదో వీడు మీ నాయన అని పరిచయం చేసి, వీడు మీ మామ అని లోకానికి పరిచయం చేసి, ఇంత పరిచయం చేసినాక లౌకిక బుద్ధులు ఆధ్యాత్మిక గురువులు చెప్పే గురువు దగ్గరికి నీకు అప్పగిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. నాన్న. హ్మ్. హ్మ్.
నడక తడబాటు నడుస్తుంటే ఏలు పెట్టి నడిపించి తీసుకొని వస్తుంది. మొదటి గురువు ఇట్లా కాదురా, నువ్వు ఇట్లా నడుచు అని చెప్పేది తల్లి.
తల్లి. అవును.
పలుకులు పలికిచ్చేది తల్లి, తొలి గురువు.
హ్మ్. అవును.
మరి ఇంత చెప్పి మళ్ళీ తల్లికి అర్హత లేదు నువ్వు చదవకూడదు అంటే, ఆమె చదవకపోతే వీడికేం నేర్పిస్తుంది?
<chuckles> అవును. అవును. స్వామీజీ ఇప్పుడు ఎట్లాగూ తల్లి ప్రస్తావన వచ్చింది కాబట్టి గురువుగా తల్లి మొదటి ఆహ్, గురువు అని చెప్పి. ఇప్పుడు అసలు ఈ తల్లిని సృష్టించిందైనా, మనని సృష్టించిందైనా ఈ సృష్టికి మూలమే ఆ భగవంతుడు. అయితే ఆయన అంతటా ఉండలేక తల్లి రూపంలో ప్రతి కుటుంబంలో కూడా ఇచ్చాడు అని చెప్పి.
ఒక తల్లి రూపంలో కాదు, గురువు రూపంలో మన మధ్యలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
బీజం వేసే తండ్రి రూపంలోనూ ఉన్నాడు, విద్య గర్పే గురువు రూపంలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మనకు ధర్మ మార్గంలో ప్రవర్తింపజేసేదానికి అప్పుడప్పుడు వచ్చి చెప్పిపోయే అతిథిగా ఉన్నాడు.
హ్మ్.
ఇది గుర్తించే మన పూర్వీకులు మాతృదేవోభవ ముందు ఆమెకే చెప్పి, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, స్వదేవోభవ ఐదో స్థానంలో పెట్టాడు నీ ఇష్టదైవం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
వాడిని కొలిచినా కొలవకున్నా కండ్లకు కనపడుతున్న ప్రత్యక్ష దైవాలు వీళ్ళు నలుగురు.
అవును. హ్మ్.
ఇంతకు మించి పైనున్న వ్యోమకుహర దేవుడు సూర్య భగవాను, ఆయన తండ్రి భూమాత తల్లి.
హ్మ్. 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 తల్లి.
ఆ కిరణాలతోనే మనకు గింజలు చెట్లు వస్తుండాయి, ఉత్పత్తి జరుగుతుంది, ఉద్బీజాలు వస్తుండాయి, ప్రాణులు బతుకుతున్నాయి.
అంతే. హ్మ్. హ్మ్.
ఈమె మొదటి తల్లి భూమాత, మొదటి తండ్రి పరమాత్మ.
ఆ! ఆమా!
ఈ లౌకిక తల్లిదండ్రులు ఓకే,
ఓకే.
వీళ్ళే నీకు ప్రత్యక్షంగా కనపడుతున్న దైవాలు.
హ్మ్. హ్మ్.
తర్వాత నీ ఉపాసనలు దేవాలు నీ నీ ఇష్టానికి నీ శక్తికి తగినంత చేసుకోగలిగినప్పుడు ఆయా దేవతల ఉపాసన ఇన్నిగా మనకు మారింది.
హ్మ్. ఇప్పుడు తల్లిని, తండ్రిని, గురువుని గౌరవించి ఒక ప్రత్యేకమైన స్థానంలో గనక ఉంచగలిగితే అటువంటి వారు భగవంతుణ్ణి ఆరాధించకపోయినప్పటికీ పర్వాలేదా?
వీళ్ళే తల్లిదండ్రులే దేవుడు కదమ్మా.
హ్మ్. హ్మ్.
వేదమే చెప్పింది, మాతృ దేవో భవ, పితృ దేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
దేవో భవ. హ్మ్. హ్మ్.
ఆ కాలంలో అతిథులు వచ్చి కేవలం వచ్చి తినిపోయేవాళ్ళు. ఆధ్యాత్మిక విషయాలు, సాంసారిక విషయాలు, లౌకిక విషయాల్లో సలహాలు చెప్పుకొని ఇట్లుండు, అట్లా చేయి, అట్లుండు, ఇట్లా చేయి అని చెప్పి పోయేవాడు నిజమైన అతిథి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిథి కాని సమయంలో వచ్చిపోతా అంటాడు కాబట్టి వాడిని అతిథి అన్నారు.
ఆ!
వాడు ఎప్పుడు వచ్చి పడతాడో తెలియదు.
అవును. ఇప్పుడు అతిథులు అంటేనే భయం.
దత్త సాంప్రదాయంలో ఏమంటారు, దత్తుడు ఎప్పుడు ఏ రూపంలో మన దగ్గరికి వస్తాడో తెలియదు, వచ్చిన వాడినంతా దత్తునిగానే చూడు అని చెప్తారే.
హ్మ్.
ఎందుకు కారణం అంటే, ఎవడో వచ్చినోడు నాలుగు మంచి మాటలో చెప్తాడు, నాలుగు చెడ్డ మాటలో చెప్తాడు.
ఆ! అవును. అవును.
నువ్వు ఆ దారిలో పోతావా ఈ దారిలో పోతావా అది నీ విచక్షణ.
హ్మ్. హ్మ్.
నీకు ఆ సలహాలు ఇచ్చి ఇది దారి అని చూపించేవాడు ఒక అతిథి.
హ్మ్. హ్మ్.
వేద మార్గంలో పోవాలన్నా ఆ లౌకిక ప్రపంచంలో బతికే కావాలన్నా అని చెప్పేవాళ్ళు గురువులు.
హ్మ్.
దాంట్లో కూడా ఎన్నో తేడాలు ఉన్నాయి గురువుల్లో.
అవును. అవును.
బోధ గురువులు, బాధ గురువులు, రకరకాలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దీక్షా గురువులు ఉన్నారు.
హ్మ్. స్వామి
లౌకిక విద్యలు చెప్పేవాడిని మీరు పంతులు అది ఇది అంటూ అంటారు.
<chuckles> ఆ!
ఆధ్యాత్మికుడిని మాత్రమే గురువు, గురువు గారు అని అంటున్నారు.
గురువు. అవును. అవును. మంచి విషయాలు తెలియజేశారు. మరిన్ని విషయాలు మరొక వీడియోలో మాట్లాడుకుందాం.
మా గురుదేవుని కటాక్షం తల్లి.
ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
జై శ్రీరామ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.